ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. అధ్యాయం 19. బ్రహ్మజ్ఞాని. వివిధ ముక్త పురుషులు, సాక్షాత్కార సూచనలు, సాక్షాత్కార లక్షణాలు, ముక్తుడి సంగరాహిత్యం, పుణ్యపాపాలకు ముక్తుడు అతీతుడు, ముక్తుడు కర్మ, వివిధ ముక్త పురుషులు. 932. ప్రకృతి శాస్త్రం పరిమిత జ్ఞానాన్ని మాత్రమే వసుకుతుందని జనం గ్రహించలేకపోతున్నారు. అఖండమైన ఆత్మ సామ్రాజ్యాన్ని గురించి అది మనకు ఎలాంటి సందేశాన్ని ఇవ్వలేదు. అలాంటి సందేశాన్ని పురాణ ఋషి సత్తముల వంటి బ్రహ్మద్రష్టలు మాత్రమే మనకు తెలిపి ఉన్నారు. బ్రహ్మతత్వం ఇలాంటిది అని చెప్పడానికి వారికి మాత్రమే అధికారం ఉంది. 933. సిద్ధులు, ముక్త పురుషులు లోకంలో 5 రకాలుగా కానవస్తున్నారు. ఎలాగంటే, 1 స్వప్న సిద్ధులు, కలలో ప్రబోధం పొంది ముక్తులయ్యేవారు. 2 మంత్రసిద్ధులు, మంత్ర జపమూలంగా ముక్తులయ్యేవారు. 3 హఠాత్ సిద్ధులు, ఆకస్మికంగా నిధి నిక్షేపాలను కనుగొను, శ్రీమంతురాలను వివాహమాడో ధనికుడైన పేదవాడి మాదిరి అకస్మాత్తుగా ముక్తులయ్యేవారు. ఇలాగే పాపాత్ములు అనేకులు ఎలాగో ఆకస్మికంగా పునీతులై ఆత్మ సామ్రాజ్యాన్ని పొందుతారు. 4 కృపాసిద్ధులు, భగవత్కృపతో ముక్తులయ్యేవారు. ఒకడు అడవిని నరుకుతూ ఉంటే వారికి ఒక పురాతన సరోవరమో భవనమో కనిపిస్తుందనుకోండి, అతడిక కష్ట నష్టాలు కోర్చి వాటిని నిర్మించుకోనక్కర్లేదు కదా. ఇదే తీరున అతి స్వల్ప కృషితో అదృష్టవశాత్తు ముక్తులయ్యేవారు కొందరుంటారు. 5 నిత్యసిద్ధులు, జన్మత ముక్తులైన వారు. సొర, గుమ్మడి మొదలైన తీగల్లో మొగ్గలు విచ్చుకోవడానికి ముందే పిందెలు కానవస్తాయి. అలాగే నిత్యసిద్ధులు జన్మతోనే సిద్ధులై ఉంటారు. సిద్ధి పొందడానికి వారు చేస్తున్నట్లు కనిపించే యత్నమంతా, సాధనలన్నీ లోక సంగ్రహార్థమే, మానవాళికి మార్గదర్శకాలుగా ఉండడానికే. 934. శాక్తేయుల్లో సిద్ధులు ముక్తులను కవులు అంటారు. వేదాంతులు వారిని పరమహంసలు అంటారు. బాల సాంప్రదాయక వైష్ణవులు సాయి అని చెబుతారు. 935. మామిడి పండు తిని ఎవరైనా తెలుస్తుందేమో అని పెదవులకు బాగా తుడుచుకునేవారు కొందరుంటారు. మరికొందరు తమకొక మామిడి పండు లభించినంతనే ఇతరులను కేక వేసి పిలిచి వారితో కూడా దాన్ని పంచుకుని తింటారు. ఇలాగే కొందరు బ్రహ్మ సాక్షాత్కారం పొంది బ్రహ్మానందానంతా తామే అనుభవిస్తుంటే, మరికొందరు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది ఇతరులకు కూడా ఆ దివ్యానుభవాన్ని కలిగే వరకు శాంతి నొందలేరు. 936. భగవంతుని కాంచిన మహనీయుడు నూతన వ్యక్తిత్వాన్ని పొందుతాడు, అపూర్వ పరిణామం పొందుతాడు.
సాక్షాత్కార సూచనలు, లక్షణాలు. 937. కొందరు ఇదివరకే ప్రబోధం పొంది ఉన్నారు. వీరిలో కొన్ని లక్షణాలు కానవస్తాయి. గంగా, యమున మొదలైన నదులు సప్తసాగరాలు జలప్రపూర్ణాలై ఉన్న వాటిని తాకకుండా చాతకపక్షి వాననీటి కోసం మాత్రమే పరితపించే విధంగా వీరు భగవదితర విషయాలను గురించి ప్రసంగించ ఇష్టపడరు, ఆలకించ ఇష్టపడరు. దప్పికతో నోరెండిపోతున్న చాతకపక్షి వర్షబిందువులనే గాని మరే నీటిని తాగదు. 938. భగవత్ సాక్షాత్కారానికి సూచనలేవి? అరుణకాంతులు సూర్యోదయాన్ని ప్రకటించేటట్లు స్వార్థత్యాగం, అమలత్వం, సచ్చీలం అనేవి స్వామి రాకను ముందుగా తెలుపుతాయి. 939. రాజు సేవకుడి ఇంట్లో విందుకు వెళ్ళేటప్పుడు తన భాండాగారం నుంచే ఆసనాలు, అలంకారాలు, భోజ్య పదార్థాలు సమస్తం ముందుగా అక్కడికి పంపిస్తాడు. అప్పుడు సేవకుడు తన స్వామికి తగినట్లు గౌరవ మర్యాదలు జరపగలుగుతాడు. అలాగే నారాయణుడు నరుడి హృదయ సింహాసనాన్ని అధిష్ఠించబోయే సమయంలో ముందుగానే భక్తి ప్రపత్తులను, శ్రద్ధలను దానిలో పాదుగొల్పుతాడు. 940. అంతరంగంలో ఆనందం భగవత్ సాక్షాత్కార సూచనలో ఒకటి. సముద్రంలో ఉపరితలంలోనే అలలు చెలరేగుతుంటాయి, కానీ విస్తృతమైన అగాధం నిశ్చలంగా ఉంటుంది. 941. బ్రహ్మానందామృత పానంతో మత్తత కలుగుతుంది. అలాంటి వాడు మద్యపానం చేయనక్కర్లేదు. తాగుబోతు మాదిరి అతడు పూర్తిగా మత్తుడై కనిపిస్తాడు. నా దివ్య జనని పాదాలను చూడగానే నేను 5 బుడ్ల సారాయి తాగినంత మత్తుడయ్యేవాడిని. ఇలాంటి స్థితిలో విచక్షణ విడిచి భుజించడానికి వీలుపడదు. 942. పరిపక్వ హృదయుడయ్యే వ్యక్తి స్థితి ఎలాంటిది? అగ్నిచేత పరిపక్వమైన దుంప కానీ వంకాయ కానీ బాగా మెత్తబడేటట్లు పరిపక్వ హృదయుడైన వ్యక్తి నవనీత కోమల మనస్కుడై వినమ్రుడుగా ఉంటాడు. 943. ఎవడు ఈ లోకంలో జీవించి ఉండి మృతుడై ఉంటాడో, అంటే శవంలో మాదిరి కామక్రోధాదులు నిర్మూలమవుతాయో అలాంటి వ్యక్తే ఆత్మజ్ఞాని. 944. గురుదేవులు కేశవ చంద్రసేన్తో ఒకప్పుడు ఇలా అన్నారు: వేదాంతం అవలంబించి నువ్వింకా ఉన్నతత్వాలను బోధించసాగితే మీ సాంప్రదాయం అడుగంటుతుంది. జ్ఞానదశలో సాంప్రదాయాలను రూపొందించడం అర్థం లేనిది, స్వప్నతుల్యం. 945. జ్ఞానప్రాప్తి అయినాక మానవుడికి భగవంతుడు దూరాన ఎక్కడో కైలాసంలోనో వైకుంఠంలోనో ఉన్నట్లు గోచరించడు. అప్పుడు భగవంతుడు అతడు అని కాక ఇతడు, ఇది అంతరాత్మగా అనిపిస్తుంది. భగవంతుడు సర్వాంతర్యామి. తనను అన్వేషించే వారికి భగవంతుడు గోచరిస్తాడు. 946. నీట ముంచిన కడవకు లోపల బయట నీరు ఉంటుంది. అలాగే భగవంతుడిలో లయమైన జీవుడికి బాహ్యాంతరాల్లో అఖండాత్మే గోచరిస్తుంది.
947. భగవత్ సాక్షాత్కారం పొందాక భగవంతుడు సర్వత్రా సర్వంలోనూ గోచరిస్తాడు. కానీ మరి ఏ ఇతర వస్తువులలో కంటే మానవుల్లో భగవంతుడు విశేషంగా ప్రకాశిస్తుంటాడు. అన్నింట్లో కంటే అధికంగా సత్వగుణ ప్రపూర్ణులైన భక్తుల్లో, కామినీ కాంచన మోహం లేశం లేని మహనీయుల్లో అతడి ప్రకాశం దేదీప్యమానమై అలరారుతుంది. 948. ఏమైనా భగవత్ సాక్షాత్కారం పొందాక భక్తుడు భగవంతుడి లీలలను సందర్శించగోరుతాడు. రావణ సంహారానంతరం శ్రీరామచంద్రుడు రాక్షసుల నడుమ ప్రవేశించగానే నికాస రాక్షసి వృద్ధురాలై ఉండి పరిగెత్తసాగింది. అది చూసి లక్ష్మణుడు శ్రీరాముని ఇలా అడిగాడు, అన్నా, ఏమిటిది? ఈ రాక్షసి ఇంత వృద్ధురాలై ఉండి పుత్రులను కోల్పోయి ఇంత పుత్రశోకం అనుభవించి ప్రాణాపాయానికి విరచి పరిగెత్తుతుందే? రాముడు ఆమెకు అభయమిచ్చి దగ్గరకు రమ్మని పరిగెత్తుతున్నందుకు కారణం అడిగాడు. అందుకు రాక్షసి ఇలా అంది, ఓ రామచంద్ర, నేను ఇంతకాలం బతికి ఉన్నందువల్లే నీ లీలలను కళ్ళారా చూడగలిగాను. నీ లీలలను ఇంకా సందర్శించగోరి మరికొంతకాలం జీవించాలనుకుంటున్నాను. 949. ముక్తుల్లో మాయ ఉంటుందా? మేలిమి బంగారంతో నగలను తయారు చేయడం కుదరదు. అందులో ఏదో కొంత కల్తీ ఉండాలి. మానవుడికి శరీరం ఉన్నంతదాకా అన్నపానాది శరీర ధర్మాలను నిర్వహించుకోవడానికి కొంత మాయ ఉండాలి. పూర్తిగా మాయా విముక్తుడయ్యేవాడు 21 రోజుల కంటే బతకడు. 950. శరీరం నుంచి మేకతలను ఖండించాక మొండెం కాసేపు అటు ఇటు కొట్టుకుంటుంది. అందుచేత శరీరంలో ఇంకా ప్రాణం ఉందని తెలియబోస్తోంది. అలాగే ముక్తుల్లో అహంకారం ఛేదించబడిన అతడు తన శరీర ధర్మాలను సాగించడానికి చాలినంత మాత్రం అహంకార శక్తి నిలిచి ఉంటుంది. కానీ అది అతన్ని మళ్ళా సంసారబద్ధుణ్ణి చేయలేదు. 951. పుట్టడం గిట్టడం కోసమే అన్నట్లు నిర్మాణమైన ఈ శరీరం నశించక తప్పదు. కానీ ఆత్మకు మరణం లేదు. పోకకాయ వండినప్పుడు పైడొక్క నుంచి పోక వేరుపడుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు దాన్ని వేరుపరచడం ఎంతో కష్టం. బ్రహ్మప్రాప్తి అవగానే ఆత్మ శరీరం కంటే భిన్నమనే జ్ఞానం జనిస్తుంది. 952. యూదులు శిలువ మీద యేసుక్రీస్తును మేకులు కొట్టినప్పుడు అతడు అంతటి బాధకు గురైన వారు క్షమించబడుదురుగాక అని ఎలా ప్రార్థన చేయగలిగాడు? గుణపంతో కొబ్బరికాయ బోండాను ఒలిచినప్పుడు గుణపం లోపలి ముక్కలో కూడా దిగవచ్చు. కానీ కురుడికాయ సంగతి వేరు. కురుడి చిప్ప నుండి వేరుపడి లొటలొటలాడుతుంది. అప్పుడు గుణపంతో డొక్కను ఒలిచినా కురుడిని అది తాకలేదు. యేసుక్రీస్తు కురుడికాయ వంటివాడు. అతడి ఆత్మ శరీరం అనే చిప్ప నుంచి విడిపోయింది. కాబట్టి శరీర బాధ అతన్ని అంటలేదు. శరీరంలో మేకులను అమాంతంగా కొట్టినా అతడు పరమశాంతంగా శత్రువుల క్షేమార్థం ప్రార్థన చేయగలిగాడు.
ముక్తుడి సంగరాహిత్యం. 953. కొబ్బరి మట్ట పడిపోయినప్పుడు చెట్టు మీద ఆనవాలు ఉండిపోతుంది. దాన్ని బట్టి అక్కడ ఒక మట్ట ఉండేదనే గుర్తించగలం. అదేవిధంగా బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తిలో కామక్రోధాదులు మచ్చలు మాత్రం ఉంటాయి. అలాంటి వ్యక్తి నైజం పసివాడి నైజాన్ని పోలి ఉంటుంది. పసివాడి నైజంలో సత్వ రజస్తమో గుణాలు బలపడి ఉండని కారణాన అతడొక దాని పట్ల ఎంతో శీఘ్రంగా ఆసక్తుడవుతాడో అంత శీఘ్రంగానే దాన్ని విడిచిపెడతాడు. అతడి వద్ద చాలా విలువైన రుమాలు ఉందనుకోండి, దాన్ని ఇవ్వమని నువ్వు అడిగితే నేను దీన్ని ఎవరికి ఇవ్వను, మా నాన్న ఈ రుమాలు నాకు కొనిపెట్టాడని పట్టుదలతో మొట్టమొదట చెప్పినా కూడా దమ్మిడి ఖరీదు చేయని బొమ్మనిచ్చి నువ్వు దాన్ని సంగ్రహించగలుగుతావు. పసివాడికి అందరూ సమానులే. వీరు కులీనులని వీరు కులహీనులని అతడికి భేదభావం ఉండదు. అందుచేత అతడికి జాతభేదం ఉండదు. అతడి తల్లి ఇంకొకరిని చూపించి వీడు నీ అన్న అని చెప్తే అతగాడు వడ్రంగి వాడి కొడుకైనా సరే ఒక్క కంచంలో వాడితో కూడా తినడానికి వెనుకాడడు. అతడిలో ద్వేషం కానీ శుచి అశుచి అనే వ్యత్యాస భావం కానీ ఉండదు. 953. ముక్త పురుషుడు లోకంలో ఎలా మెలగాలి? అతడు నీటి పక్షి మాదిరి జీవిస్తాడు. అది నీటిలో మునిగినా నీరు దాని ఈకలను తడపలేదు. ఒకవేళ దాని శరీరానికి 4 చుక్కలు అంటుకున్నా అది రెక్కలను టపటపలాడించగానే నీటి చుక్కలు జలజలా రాలిపోతాయి. 955. పాములు విషజంతువులు కదా, నువ్వు వాటిని పట్టుకోపోతే తప్ప నిన్ను కాటు వేస్తాయి. కానీ మన్ను మంత్రించి వాటి మీద చల్లి వాటిని వశం చేసుకోవడం నేర్చిన వ్యక్తికి పాములు పట్టుకోవడం అంత కష్టమైన పని కాబోదు. 7-8 పాములు సైతం అతడు చేతులతో మెడకు చుట్టుకుని వాటితో ఆటలాడగలడు. అదేవిధంగా బ్రహ్మ సాక్షాత్కారం పొందినవాడు సంసార భయం నుంచి ముక్తుడవుతాడు. 956. కప్పపిల్ల తోక రాలిపోయినప్పుడు నీటిలోనూ నేల మీదను నివసించగలుగుతుంది. భ్రాంతి గొలిపే అజ్ఞానమనే తోక రాలిపోయిన మానవుడు ముక్తుడై స్వతంత్రుడవుతాడు. అప్పుడు అతడు భగవంతుడిలోనూ సంసారంలోనూ కూడా సమానంగానే నెలకొని ఉండగలడు. 953. మంచి గంధపు సువాసనను కుళ్ళి కంపుకొట్టే కళేబర దుర్గంధాన్ని వాయువు సమానంగానే కొనిపోతుంది. కానీ అది వాటిలో మిళితం కాదు. అలాగే ముక్త పురుషుడు సంసారంలో జీవిస్తుండి దానిలో మిళితం కాడు, బద్ధుడు కాడు. 958. పరుసవేది స్పర్శతో బంగారంగా మారిన ఇనుమును నేలలో పాతిపెట్టినా పెంటకుప్పలో పారవేసినా బంగారంగానే ఉంటుంది. పూర్వ స్థితికి దిగదు. ఒక్కసారైనా భగవద్ పాదార విందాలను స్పృశించిన మానవోత్తముడి విషయం కూడా అలాంటిదే. అతడు లౌకిక వ్యవహార పడడంలో ఉన్న లౌకిక వ్యవహారాడంబరాల్లో ఉన్న ఏకాంతమైన వన ప్రదేశాల్లో ఉన్న నిర్లిప్తుడై ఉంటాడు. ఏ కళంకము అతన్ని అంటదు.
959. పాలకు నీటి చేరిక కలిగిస్తే వెంటనే రెండూ కలిసిపోతాయి. కానీ పాలను వెన్నగా మారిస్తే నీటిలో కలిసిపోవడానికి బదులు దాని మీద తేలుతుంది. అలాగే జీవాత్మ బ్రహ్మభావాన్ని పొందిందా నిరంతరం అనుక్షణం అపరిశుద్ధాత్మలతో సంసారబద్ధులతో సహవాసం చేసిన ఆ దుష్ట సాంగత్యంతో అణుమాత్రం మాలిన్యం పొందదు. 960. జీవుడు జగత్తు బ్రహ్మంతో అభిన్నమని ఎవడు స్వానుభవంతో గ్రహిస్తాడో ఇలాంటి వ్యక్తికి పాపపుణ్యాలు అంటవు. పుణ్యపాపాలకు ముక్తుడు అతీతుడు. 961. మైదానంలో నిలబడ్డ వ్యక్తి అల్పమైన గడ్డిని మహోన్నతమైన మర్రి వృక్షాన్ని చూసి ఆహా, ఈ వృక్షం ఎంత గొప్పది, ఆ గడ్డి ఎంత అల్పమైనది అనుకుంటాడు. కానీ అతడే కొండనెక్కి ఎత్తైన శిఖరం నుంచి చూసినప్పుడు గడ్డి వృక్షం కూడా హెచ్చుతగ్గుల గుర్తింపరాని ఒకే పచ్చిక మైదానంగా కనిపిస్తుంది. ఇదే విధంగా ప్రాపంచికుల దృష్టికి పనుల్లో ఉచ్చనీచాలు గోచరిస్తుంటాయి. ఒకడు మహారాజని, మరొకడు చెప్పులు కుట్టేవాడని, ఒకడు తండ్రి అని, మరొకడు కొడుకని ఎన్నో వ్యత్యాసాలు తోస్తుంటాయి. కానీ దివ్య దృష్టి, అంతర్దృష్టి ప్రాప్తించిన వ్యక్తికి సర్వం సమంగా తోస్తుంది. శుభాశుభాలు, ఉచ్చ నీచాలు అనే తారతమ్యాలు రూపుమాసిపోతాయి. 962. భగవదున్మత్తుడైన ఒక సాధువు గురుదేవులు నివసిస్తూ ఉన్న కాళికాలయానికి వచ్చాడు. ఒకనాడు అతనికి భోజనం లభించలేదు. ఆకలిగా ఉన్నప్పటికీ అతడు ఎవరినీ యాచించలేదు. సంతర్పణానంతరం ఒక వీధి మూల పారవేయబడ్డ ఎంగిలి ఆకులను నాకుతున్న ఒక కుక్క వద్దకు వెళ్ళి అన్నాడు, అన్నా, నాకు భాగం ఇవ్వకుండా నువ్వు ఒక్కడే తింటున్నావా అని. ఆ కుక్కను కౌగిలించుకుని దానితో కూడా తినసాగాడు. ఈ వింత నేస్తంతో ఇలా భోజనం ఆరగించాక ఆ సాధువు కాళికా దేవాలయానికి వచ్చి ఆలయంలోని వారికల్లా గగ్గురుపాటు కలిగేటట్లు మహాభక్తావేశంతో దేవిని ప్రార్థించసాగాడు. కొంతసేపటికి ప్రార్థన ముగించి వెళ్ళిపోతుండటంతో చూసి గురుదేవులు తన బంధువైన హృదయుణ్ణి వెళ్ళి అతడితో మాట్లాడి రమ్మని పంపారు. హృదయుడు అతడి వెనక కొంత దూరం వెళ్ళేసరికి ఆ సాధువు సత్తముడు వెనక్కి తిరిగి, నువ్వెందుకు నన్ను అనుకరిస్తావు అని అడుగ్గా, స్వామి, నాకేదైనా బోధించండి హృదయుడు అడిగాడు. ఆ మహనీయుడు ఇలా బోధించాడు. ఈ మురికి గుంటలోని నీరు, ఆ పావన గంగా జలము నీకెప్పుడు సమంగా తోస్తాయో, వేణుగానము, అల్లరి మోకలు, మూకగోల నీకెన్నడూ సమానంగా తోస్తాయో అప్పుడు నువ్వు బ్రహ్మజ్ఞానం పొందినవాడు అవుతావు. హృదయుడు తిరిగి వచ్చి ఆ మాటలు వినిపించగా గురుదేవులు ఇలా అన్నారు. అతడు బ్రహ్మజ్ఞానాన్ని, సమస్థితిని పొందిన మహనీయుడు. బాలోన్మత్త పిశాచవత్ అన్నట్లు సిద్ధుడు ముక్తుడు బాలుడి మాదిరి పిశాచం మాదిరి అనేక విధాలుగా తిరుగుతూ ఉంటాడు, అనేక రకాలుగా నటిస్తుంటాడు. 960.
పరమహంస స్థితి పసిబాలుడి స్థితిని పోలి ఉంటుంది. 5 ఏళ్ల బాలుడు మాదిరి అతడి స్త్రీకి పురుషుడికి వ్యత్యాసమే తోపదు. అయినా లోకులకు మార్గదర్శకుడిగా ఉండడానికై అతడు స్త్రీల విషయంలో జాగరూకుడై మెలగాలి. 964. ఒకప్పుడు ఒక సన్యాసిని జనకుడి సభకు వచ్చింది. ఆమె ముఖాన్ని చూడకుండానే రాజు ఆమెకు వంగి నమస్కరించాడు. అది చూసి సన్యాసిని ఇలా అంది, జనక, నీకింకా స్త్రీని గురించి ఇంత భయం ఉండడం విచిత్రం. బ్రహ్మజ్ఞానం పొందిన వ్యక్తి నైజం కేవలం పసివాడి నైజాన్ని పోలి ఉంటుంది. అతడు స్త్రీ పురుషులకు వ్యత్యాసాన్ని పాటించడు. 965. సరేగాని జ్ఞానిలో ఈ లోకంలో గోచరించే స్వల్ప దోషాలు అంతగా గమనించదగినవి కావు. చంద్రమండలంలో కనిపించే మచ్చలు చంద్రుడు తన కాంతులను వెదజల్లడంలో అడ్డు రావడం లేదు కదా. 966. పరశువేదిని స్పృశించిన ఉక్కు కత్తి బంగారు కత్తిగా మారుతుంది. అప్పుడు దాని ఆకారం మారకున్నా దానివల్ల దేనికి హాని కలగదు. అలాగే భగవత్పాదార విందాలను స్పృశించిన వ్యక్తి మారకున్నా అతడు ఏ దుష్కార్యాన్ని చేయజాలడు. 967. దివ్యమైన అద్వైత జ్ఞానాన్ని నీ కొంగున ముడివేసుకుని నీ ఇచ్చ వచ్చిన కార్యాలను చేయి. నిజమైన అద్వైత జ్ఞానిగా ఉన్నప్పుడు నీ వల్ల ఏ దుష్కార్యము జరగబోదు. 968. ఒక సాధువు జనసమ్మర్దంలో వీధిలో పోతూ పొరపాటున ఒక దుష్టుడి కాలివేలిని తొక్కాడు. ఆ దుష్టుడు కోపావాస్య పరవశుడై సాధువును స్పృహ తప్పేటట్లు నిర్దయంగా మోదాడు. ఆ సాధువు శిష్యులు అనేక ఉపచారాలు చేసి అతడికి స్మృతి కలిగించడానికై చాలా శ్రమపడ్డారు. కాస్త స్మృతి వస్తుంటే చూచి ఒక శిష్యుడు అతన్ని ఇలా అడిగాడు, స్వామి, మీకు ఉపచారాలు చేస్తున్నదెవరో గుర్తించగలరా? ఆహా, నన్ను కొట్టిన వ్యక్తే పరమాత్మే, సందేహం ఏమిటి అని సాధువు జవాబిచ్చాడు. నిజమైన సాధువుకు శత్రువు అని మిత్రుడని భేదభావం ఉండదు. ముక్తుడు కర్మ. 969. బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఇది శౌచం అది అశౌచం అనే భేదభావం లేక ఒకప్పుడు పిచ్చివాడి మాదిరి మరొకప్పుడు పిశాచం మాదిరి సంచరిస్తుంటాడు. బాహ్యాంతరాల్లో అంతటా బ్రహ్మాన్ని కాంచుతూ ఒకప్పుడు స్థానువుల్లా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. ఒక్కొక్కప్పుడు పసివాడి మాదిరి దుస్తులను చంకన పెట్టుకుని తిరుగుతూ లాడుతూ దేనిలోనూ ఆసక్తుడు కాకుండా ఉంటాడు. కానీ పరహితార్థమై కృషి చేసినప్పుడు సింహ పరాక్రమై ఉప్పుతాడు. 970. సమాస్థితి పొందాక సర్వకర్మలు తొలగిపోతాయి. బాహ్య పూజలు, తావళంతో జపించడం, లౌకిక కార్యాలు మొదలైనవన్నీ తొలగిపోతాయి. ప్రారంభ దశలో కర్మాడంబరం విశేషంగా ఉంటుంది.
కానీ భగవత్ సాన్నిధ్యాన్ని పొందిన కొద్దీ ఈ గందరగోళం సమసిపోతుంది. చివరకు ప్రార్థన, భగవన్నామ సంకీర్తన కూడా అంతరిస్తుంది. సాధారణ బ్రహ్మ సమాజస్థుడైన శివనాథ శాస్త్రిని సంబోధిస్తూ, సభ జరిగేటప్పుడు మీరు సభకు రాకుండేంత వరకు మీ గుణగణాల గురించి, పేరు ప్రతిష్టల గురించి సభికులు చెప్పుకుంటూ ఉంటారు. కానీ మీరు సభలోకి ప్రవేశించగానే ఆ ప్రసంగాలన్నీ కట్టబడతాయి. అందరూ మిమ్మల్ని చూసి ఆనందంతో ఇదిగో శివనాథ బాబు వస్తున్నాడు అని మాత్రమే పలుకుతారు. తదితర ప్రసంగాలన్నీ అంతరిస్తాయి. 971. కొత్తగా కాపురానికి వచ్చిన యువతి ఇంట్లో పనులలో మునిగి తేలుతూ ఉంటుంది. కానీ ఇదంతా ఆమెకు పిల్లలు పుట్టే వరకే. బిడ్డ పుట్టగానే ఆమె సామాన్య గృహకృత్యాలను విడిచి వేయనారంభిస్తుంది. వాటిలో ఆమెకు ఉత్సాహం ఉండదు. అందుకు బదులు ఆమె తన బిడ్డను రోజంతా లాలిస్తూ ఆనందంతో ఎత్తుకుని ముద్దులాడుతూ ఉంటుంది. ఇదే తీరులో అజ్ఞాన దశలో ఉన్నంత వరకు మానవుడు నానావిధ కర్మలు చేస్తూ తీరిక అనేది లేకుండా ఉంటాడు. కానీ తన హృదయంలో భగవంతుడి ఉనికిని గాంచినంతనే అతడి ఇక కర్మకలాపంలో రుచి తగ్గిపోతుంది. ఇక అతడు కేవలం భగవంతుడిని సేవించడంలో, అతడి ఆజ్ఞను పరిపాలించడంలో ఆనందం పొందుతుంటాడు. ఇతర వ్యాపారాలు అతడికిక ఏమాత్రం రుచించవు. అతడిక దైవ సంసర్గంతో కలిగే ఆనంద పారవస్యాన్ని కోల్పోవడానికి ఇష్టపడడు. 972. భగవత్ సాక్షాత్కారం పొందాక ప్రపంచం మిథ్యగా కనిపించదు. భగవదర్శనం పొందిన వ్యక్తికి ఈ జీవ జగత్తులని భగవత్ స్వరూపాలుగానే గోచరిస్తాయి. అలాంటి వ్యక్తి తన బిడ్డలను పోషిస్తూ గోపాలునే పోషిస్తున్నట్లు భావిస్తాడు. తల్లిదండ్రులను లక్ష్మీనారాయణులుగా గాంచుతూ వారిని సేవిస్తాడు. భగవత్ సాక్షాత్కారాన్ని పొందాక గృహస్థుడిగా ఉండి సంసారం చేస్తున్నా ఎప్పుడూ భార్యతో శారీరక సంబంధం కలిగి ఉండడు. భార్యాభర్తలిద్దరూ భక్తులై ప్రార్థనాది కాలంతో కాలం గడుపుతూ ఉంటారు. సమస్త భూతాల్లోనూ భగవంతుని కాంచుతూ వారు సర్వభూత సేవ చేస్తుంటారు. అన్నింట్లోనూ భగవంతునే పూజిస్తారు. జై రామకృష్ణ.